ట్రైన్ చూసారా అక్కో అన్నో, దగ్గర దగ్గర 7 గంటలు కావస్తా ఉంది. ట్రైన్ స్టేషన్లో ఎవ్వరూ లేరు. ఈ మూల నుంచి ఇటు పక్క ఈ మూల వరకు ఎవ్వరూ లేరు. స్టేషన్ అంతా ఖాళీ, అటుపక్క ఖాళీ, ఈ వెనక పక్క కూడా ఖాళీ. ఉండేది ఎవరంటే మొత్తం రైల్వే స్టేషన్లో ఇదిగో నేనే కాసుకో ఉన్న ఒక ట్రైన్ కోసం ఈ పల్లెటూరు ఒక దగ్గరికి వచ్చానులే నేను. ఈ పల్లెటూరు వీడియో అంతా పెద్దదే పెట్టున్నా నేను. మన వీడియోల్లో టక్కని క్లిక్ చేశారనుకో, లేటెస్ట్ వీడియోల్లో ఉంటుంది ఒక పల్లెటూరులో. ఫస్ట్ టైం నేను జర్మనీలో ఒక పల్లెటూరు చూడడము, అది మీకు చూపిద్దామని వచ్చా. ఇట్లాంటి పల్లెటూర్లు చాలా చూపిస్తా కానీ ఈ పెద్ద వీడియో చూడాలంటే లింక్ కింద క్లింగ్ అని పెట్టున్నాను, కిందకి చూడండి, కింద ఆడ క్లిక్ చేయండి, లింక్ కనిపిస్తుంది, పెద్ద వీడియో వస్తుంది. పెద్ద వీడియో అంటే పెద్దది, మనకి మీరు క్లిక్ కొట్టండి, ఆడ టింగ్ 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 అంటే క్లిక్ కొట్టండి, పెద్ద వీడియో చూసేయండి, ఎంజాయ్ చేస్తారు. పల్లెటూరులో ఎట్టుంటాయి జర్మనీలో, ఇట్లాంటి పల్లెటూర్లు చాలా చూపిస్తాయి. ఇదే నా మొదటి పల్లెటూరు ఎక్స్పీరియన్స్. ఇన్ని సంవత్సరాలు నేను ఉన్నా కానీ, ఈ యూరోపియన్ దేశాలన్నీ తిరుగున్నా కానీ, చాలా దేశాల, ఆ దేశాలన్నింటిలో ఎప్పుడు పల్లెటూర్లకెల్లా ఇదే ఫస్ట్ పల్లెటూరు. ఇట్లాంటి పల్లెటూర్లు చాలా చూపిస్తా, జీవనశైలి గీవనశైలి అన్నీ చూపిస్తా. మీరైతే లైక్, షేరు, కమెంట్, సబ్స్క్రైబు. ఇంకా వీడియోలు చూడాలంటే మీకు తెలిసిందే, బెల్ ఐకాన్ని క్లింగ్ అని కొట్టండి, ఆల్ అని పెట్టండి నోటిఫికేషన్స్ కోసంగా. అప్పుడు ఒక్క వీడియో కూడా మిస్ కాదు, ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ కాడకు వస్తుంది. మంచి మంచి వీడియోలు చూసేయచ్చు యూరోపియన్ దేశాల్లో జీవనశైలి మొత్తాన్ని. ఇప్పుడు సబ్స్క్రైబు. అట్టనే మర్చిపోయా, కామెంట్లలో కొద్దిగా చెప్పండి, ఎప్పుడైనా మీరు ఒక నిర్మానుషమైన, అంటే మనుషులు లేని, కంప్లీట్గా మొత్తం మనుషులు లేని ఒక రైల్వే స్టేషన్లో ఉండారా ఎప్పుడైనా? ఎవరు లేరు చూడు, ఆ మూల ఎవరు లేరు, ఈ మూల ఎవరు లేరు, ఇటు పక్కన ఎవరు లేరు, ఏడ ఎవరు లేరు, ఆడ ఎవరు లేరు. అట్ట మీరు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేశారా? ఎక్స్పీరియన్స్ కానీ చేస్తుంటే కొద్దిగా కమెంట్లలో చెప్పండి, ఇని ఆనందిస్తాం మేము అందరం.